హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది ముక్కనుమ రోజు అనమాట. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెప్పాను కదా, సంక్రాంతి అనేది మేము చేసుకుంటాము, కనుమ అనేది మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అవుతుంది. అంటే మూలం పెద్దలకి బట్టలు అవి పెట్టుకుంటాం కదా, ఆ రోజైతే మేము non veg తినమన్నమాట. ఇంకా కనుమ రోజు కూడా ఇంకెందుకు అని అంటే ఇద్దరం కలిపి ఒకసారి చేసుకుందాం కదా అని చెప్పి అందరం కూడా ఒకసారి చేసుకుంటామండి. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో భోజనాలు అనమాట ముక్కనుమ రోజు. మా పెద్ద ఇప్పుడు ఏ వంటలు అయితే చేస్తున్నామో మీకు ఆ వీడియో అంతా కూడా షేర్ చేస్తానండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మా వదిన అయితే చికెన్ తెచ్చిందనమాట, మా అన్నయ్య వాళ్ళ వైఫ్. చికెను మటను అవి తెచ్చారు. వాటిని అయితే ముందుగా వాష్ చేసుకోవాలి కదా, కాబట్టి కడిగేస్తున్నారనమాట. జాయింట్ ఫ్రై అలాగే చికెన్ కర్రీ, చికెన్ దమ్ బిర్యానీ అవి ఏమేమి వండామో అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, తప్పకుండా అయితే చూడండి. కనుమ అంటేనే కొంతమంది కనుమ రోజు తింటారు, ముక్కనుమ రోజు తింటారు కదా. మేమైతే ఎప్పుడు కూడా ముక్కనుమ రోజు అయితే తింటామన్నమాట. ఇంకా కనుమ అని అంటే దుమ్ముల పండుగ తెలిసిందే కదండి ఇంకా అందరికీ కూడా. ఇదిగో చూసారు కదా, మూల దుమ్ము అంటారు కదా మేక మాసంలో, అదనమాట. ఇక్కడ మా అన్నయ్య అయితే జాయింట్ ఫ్రైకి అన్నీ రెడీ చేస్తున్నాడు అనమాట. చికెన్ లెగ్ పీస్లు ఉంటాయి కదండి, అందులోని కొద్దిగా కార్న్ఫ్లోరు అలాగే మసాలా, చిల్లీ పౌడరు, సాల్టు అన్నీ కూడా మసాలాలన్నీ వేసి బాగా కలిపేసి ఒక 4 గంటల సేపు అయితే పక్కన పెట్టాడండి. ఎందుకనంటే మనకి ముక్కకు బాగా పడుతుంది కదా, అందుకని చెప్పి ఇలాగా అన్నీ ముందుగానే కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాడు. ఎందుకంటే వంటలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే మనకి లోపు దీనికి ఉప్పు కారం అనేది పడుతుంది కదా. ఈలోపు అయితే ఇక్కడ మా అక్క, మా పెద్దక్క కళాయి పెట్టింది. వంటలన్నీ ఏంటంటే అందరూ కలిసి చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మేము ఇక్కడ ఏంటంటే చికెన్ కర్రీ చేస్తున్నారనమాట. ముందుగా మసాలా అయితే వేస్తారు మా వదిన. ఉల్లిపాయ పేస్టు అవి అన్నీ కూడా కలిపేసి మసాలా ముద్దలా చేస్తారనమాట. ఎందుకంటే మనకి గ్రేవీ అనేది ఆ గారెల్లోకి కంపల్సరీగా కనుమ రోజు చిల్లుగారి, కోడి కర్రీ, సారీ అండి కోడి కూర ఉండాల్సింది కంపల్సరీ కదా. అందుకని గ్రేవీలా ఉండాలంటే మనకి కొద్దిగా గ్రేవీ అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి ఇలాగా పేస్ట్లా చేసుకుంటే బాగుంటుంది కదా. ఇక్కడైతే బిర్యానీలోకి కొత్తిమీర పుదీనా అయితే తీస్తున్నారు.
ఇందులో కూడా కొద్దిగా ముందుగానే ఒక 5 నిమిషాలకు ముందు ఉప్పు కారం పట్టిస్తే మనకు బాగా ఉప్పు ముక్కకు అనేది పడుతుంది కదా, అందుకని ఉప్పు కారం అనేది బాగా పట్టించేసి ఉంచేసి మనకి, ఎందుకంటే ఉల్లి పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు కొత్తిమీర అన్నీ కూడా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ధనియాలు అనేవి తెలిసిందే కదా, అదే కొత్తిమీరతో రెడీ అవుతుంది కాబట్టి మనకి చాలా బాగుంటుంది, డైజెషన్ అవుతుంది. కాబట్టి కంపల్సరీగా మనం non veg చేసేటప్పుడు కొద్ది కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకోవడం మంచిదండి. ఇంకా చికెన్ కర్రీ అనేది రెడీ అవుతూ ఉందండి. ఒక పక్క చికెన్ కర్రీ ఒకవైపు రెడీ అవుతూ ఉంటే కట్టెల పొయ్యి మీద మా అమ్మ అలాగే మా పెద్దక్క గారెలు అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ మా వదిన కర్రీ అయితే చేసేస్తున్నారు. మీరు ముక్కనుమ అనేది ఏ విధంగా అయితే చేసుకున్నారో కామెంట్ చేయండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే చేసుకుంటామండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్దదవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీ సపోర్ట్ ఉండాలండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను మంచి మంచి వీడియోలు అనేవి తీయగలుగుతాను. ఇంక మూత పెట్టేస్తే ఒకవైపు ఉడుకుతుంది కదా. ఇక్కడ ఏంటి అని అంటే మా వదిన అంటే కర్రీ అనేది మళ్ళీ సరిపోదు అని అన్నారని పైన వండుతున్నాం అనమాట. డాబా మీద వండుతున్నాము కర్రీలన్నీ కూడా. కింద కూడా కిందింట్లో కూడా వచ్చి ఏంటంటే కొద్ది కర్రీ అది సరిపోదేమో అని చెప్పి మళ్ళీ కర్రీ అనేది వండుతున్నాం అనమాట, చికెన్ కర్రీ అనేది. ఇక్కడ లెగ్ పీసెస్ అయితే జాయింట్స్ పెట్టారు కదా, అవి వేయిద్దాం కదని వేయించారు మా వదిన. కానీ ఈ కళాయిలో అయితే సరిగ్గా రాలేదనమాట, వేగలేదు, ముక్కలు అనేది అంటుకుపోయాయి. అందుకని చెప్పేసి ఇంకా వేయించలేదనమాట. ఇంక లాస్ట్లోనే వేయించారు మా అన్నయ్య అయితే వేయించారండి. ఇక్కడ మళ్ళీ చికెన్ కర్రీ అనేది చేసేస్తున్నారు మా వదిన గారు. చూస్తూనే ఉండండి, మళ్ళీ నేను కలుస్తాను. సైలెంట్ మోడ్లోనే ఉంచుతున్నాను, మ్యూజిక్ అది ఏమీ పెట్టట్లేదండి. ఎందుకంటే మ్యూజిక్ కూడా ఏం పెట్టినా కూడా మనకి కాపీరైట్స్ అనేవి వస్తున్నాయి. కానీ అయినా సరే మ్యూట్లో పెట్టినా కూడా మీరు చూస్తున్నారు వీడియోస్ని. చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఉన్నది కాబట్టి ఇంకా నేను ఇప్పుడు ఇంకా ఇలా వీడియోస్ పెడుతూ ఉన్నాను, మీరు చూస్తూ ఉన్నారు. చాలా thanks అండి. ఇక్కడ చికెన్ కర్రీ అనేది చేసేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడైతే ఒకవైపు అయితే చికెన్ బిర్యానీ అయితే పెట్టారనమాట. ఇంక లెగ్ పీసెస్ తీస్తారు, సరిగ్గా వేగడం అవ్వలేదని చెప్పి ఇంక లాస్ట్లో వేరేగా పైన డాబా మీదే మళ్ళీ వేయించుకుందామని.
చాలా సింపుల్గా అయితే చేసేస్తారండి మా వదిన. ముందు మసాలా దినుసులు వేసుకొని కొద్ది కొత్తిమీర అది వేసుకొని మసాలా అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్ అన్నీ వేసేసి బాగా వేగనివ్వాలండి. బాగా వేయించిన తర్వాత అందులో రైస్ వేసి వాటర్ వేసి విజిల్ అయితే పెట్టించారు. దమ్ బిర్యానీ చేశారనమాట. ఎందుకంటే దమ్ బిర్యానీ అనేది బయట ఆర్డర్ ఇచ్చేసారనమాట. కానీ అందరికీ ఇష్టం ఉండదు కదా, తినరు కదా, అందుకని చెప్పి చికెన్ బిర్యానీ అనేది మళ్ళీ సపరేట్గా చేస్తున్నారు ఇలాగా కుక్కర్లోని పలావ్ కింద. చూసారు కదా, మనకి కలుపుతూ ఉంటే ముక్కలు అనేవి చికెన్ ముక్కలు అనేవి ఎలా కనిపిస్తున్నాయో. మనకి చికెన్ పలావ్ కానీ ఇలా చేసుకుంటున్నప్పుడు మనకి రైసు చికెన్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే మనకి ముక్క అనేది బాగా తగులుతుందండి తినేటప్పుడు. ఇక్కడ డాబా మీద వండాం కదండి, చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. దీన్ని అయితే ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసుకున్నారు. చూసారు కదా, కర్రీ అనేది రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ. ఇప్పుడు స్టవ్ మీద అయితే మళ్ళీ ప్యాన్ పెట్టారు. ఇందాక కర్రీ వండారు కదా, అందులోనే మళ్ళీని గారెలు వేసేద్దామని అనుకున్నారండి ఫస్ట్ అయితే. కానీ జాయింట్లు అవి మళ్ళీ వేయించాలి కదా అని చెప్పేసి గారెలను అయితే ఇప్పుడు కళాయిలో వేయడం మానేసి కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా మా అమ్మన మా పెద్దక్క అనేది వేసేసారు. ఇంకా ఇందులో అయితే జాయింట్లు అనేవి వేపేశారనమాట. ఇంకో ఇక్కడ కట్టెల పొయ్యి అయితే వెలిగించారు. మొన్న మేము పిండి వంటలన్నీ చేసుకున్నాం కదండి, వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇక్కడే మేము చేసుకుంటాము ఆ పొయ్యి మీదే. ఇప్పుడు గారెలకైతే పొయ్యి మీద కళాయి పెట్టేశారు మా అమ్మగారు. ఇక్కడ గారెలు అయితే వేసేస్తున్నారండి వీళ్ళిద్దరూను. దమ్ బిర్యానీ అయితే వచ్చేసిందండి, చూసారు కదా, దమ్ బిర్యానీ వచ్చింది. కానీ కొద్దిగా కిందనైతే చిన్న వాటర్గా ఉందన్నమాట. ఇంకా వాటర్గా ఉండడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఎలాగో కట్టెల పొయ్యి మీదే వండుతున్నారు కదండి, వండడం వల్ల ఈ గారెలన్నీ అయిపోయిన తర్వాత దమ్ముని తెచ్చి ఇక్కడైతే మన నిప్పుల మీద ఉన్నా సరే మనకి ఆ వేడికి కరెక్ట్గా బాగా అవుతుంది కదా, అందుకని చెప్పి గారెలన్నీ అయిపోయిన తర్వాత ఆ అండిని తెచ్చి ఇక్కడ కర్రల పొయ్యి మీద అయితే పెట్టేశారనమాట. చాలా బాగా అయితే కుక్ అయిపోయింది.
ఇంకా గారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక్కడ ఇదిగోనండి, ఇంకా మసాలా అనేది బాగా పట్టింది కదా, కిందన వేస్తే సరిగ్గా రాలేదు కదండి. ఇంకా మా అన్నయ్య అయితే ఇక్కడ బాగా వేయిస్తున్నారనమాట. మా అన్నయ్య అయితే చాలా బాగా చేస్తాడండి. అన్నయ్య గారెలు, చికెన్ కర్రీ, బిర్యానీ అవి అన్నీ కూడా చేస్తాడనమాట. ఆ రోజు ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇలాంటి జాయింట్లు అనేది ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. పండుగ అంటే కంపల్సరీగా ఇంకా మనకి non veg అనేది ఉండాల్సిందే కదండి. అందులోని సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే ముక్కనుమకి కంపల్సరీగా మనం అందరిలోని ఈ non veg భోజనం అయితే పక్కాగా ఉంటుంది. హైలో అసలు ఎప్పుడు కూడా జాయింట్లు అనేది మనం ఫ్రై చేయకూడదు కదా, ఎందుకనంటే మనకి లోపల అనేది ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకనంటే ఇది స్టవ్ అనేది మన గ్యాస్ స్టవ్ మీద వండరు అనమాట. ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు, భోజనాలు అవి ఉన్నప్పుడు అన్నయ్య ఈ స్టవ్ అయితే యూజ్ చేస్తారు.
చూసారు కదా, బాగా ఫ్రై అయినాయి కదండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మళ్ళీ తినాలనిపించింది, అంత బాగా వచ్చినాయి అనమాట. మనీ మొత్తం అంతా కూడా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ చిన్న లైట్గా మసాలా అయితే పెట్టాడండి. అంటే మనకి ఫ్రై చేసుకుంటాం కదండి ఇంట్లోనే, ఫ్రై చేసుకుంటున్నప్పుడు లైట్గా మసాలా అనేది ఉంటుంది కదా, అంటుకుంటున్నట్టుగా మనకి ముద్ద కలుపుతున్నప్పుడు ఆ విధంగా అయితే కొద్దిగా మసాలా వేసి మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత వీటిని ఈ ఫ్రై పీసెస్ని అన్నింటినీ కూడా అందులో వేసేసి ఒక్క 2 నిమిషాలు అయితే రోస్ట్ చేశాడు. చాలా బాగుందండి. ఇదిగో చూసారు కదా, ముక్కకి లైట్గా మనకి మసాలా అనేది పట్టి ఎలా ఉందో. చెప్పాం కదండి, గారెలన్నీ అయిపోయిన తర్వాత అండిని తెచ్చి దమ్ బిర్యానీ పొయ్యి మీద అయితే ఇలా పెట్టేసామన్నమాట. ఇంకా తినేంత వరకు వేడిగా కూడా ఉంటుంది. ఆ కిందన అనేది కొద్దిగా లిక్విడ్లా ఉందని అన్నాం కదా, అది కూడా మంచిగా అయితే ఉడికింది. ఇక్కడైతే మా వదిన కిందన చికెన్ బిర్యానీ ఇది కూడా చేస్తుందనమాట. గిన్నెలో అయితే వేసేసారు. ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నారనమాట. ఎందుకనంటే ఆ రోజు మేము అందరం non veg తింటాం కానీ మా హస్బెండ్ అనేది non veg తినరనమాట. అందుకని ఆ రోజు పన్నీర్ కర్రీ అలాగే మష్రూమ్ బిర్యానీ అయితే చేశారు మా వదిన. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇంకా అందరం అయితే భోజనాలు అయితే చేసేస్తున్నాం మేము.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.